హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. నాన్న మనం ఈరోజు ఏం చేద్దాము, సెనగపప్పు మిక్చర్ చేసుకుందాం నాన్న. వాటిని ఏం చేద్దాం మనము, ఒక కప్పు శనగపప్పు, ఈ పప్పుని ఏం చేద్దాం, శుభ్రంగా కడిగి బాగా రెండు మూడు సార్లు కడిగేసి నీళ్ళు వంపేసుకుందాం. వంపేసుకొని ఇందులో హాఫ్ స్పూన్ తినే సోడా నాన్న, ఈ సోడా వేసి నానబెట్టేద్దాం. నైట్ మొత్తం నానబెడదాం. ఒకవేళ టైం లేకపోతే ఒక ఆరేడు గంటలు కూడా నానబెట్టేసుకోవచ్చు. ఇది బాగా నానిన తర్వాత మనం ఏం చేద్దాము, ఆ పప్పును వాటర్ మొత్తం తీసేసి ఇట్లా ఫ్యాన్ గాలికి చక్కగా క్లాత్ మీద ఆరేద్దాం నాన్న. ఆరేసి ఇప్పుడు ఈ మిక్చర్ చేసి చూపిస్తాను. వాటికి కావలసిన పదార్థాలు: పల్లీలు హాఫ్ కప్పు, కరివేపాకు, కారం పొడి, సాల్టు, మిరియాల పొడి మిరియాల పొడి, చాట్ మసాలా, ధనియా పొడి నాన్న, జీరా పొడి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూపిస్తాను. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఆరబెట్టుకున్న శనగపప్పు వేసేసుకున్నాము. ఇట్లా వేయించుకున్నాం. పప్పును బాగా ఆరనియాలి నాన్న, తడి లేకుండా బాగా ఆరితే మంచిగా వస్తుంది. ఇది కొంచెం స్టవ్ మీడియంలో పెట్టుకున్నాం మనం. ఇది పప్పు అంతా మనకి ఇట్లా పైకి వచ్చేస్తుంది. ఇది ఇట్లా. ఓకే, ఇదే నాన్న ఇట్లా బాగా ఒక్క నిమిషం ఇట్లా వేయించుకుందాం. మన పప్పు అంతా ఫ్రై అవుతుంటే ఇట్లా పైకి వచ్చేస్తుంటుంది. చూసారా, ఇట్లా పైకి వస్తుంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం, ఇలాగే మొత్తం పప్పు అంతా వేయించుకుందాం. ఓకే, పప్పు ఇలా వేయించుకుందాం. ఇది ఇట్లా మొత్తం మనకు ఇట్లా పైకి వస్తుంది. ఇదో నాన్న పప్పు ఇలా వేయించుకున్నాం. ఇక మనకు మంచిగా వేగిందంటే పప్పు అంతా ఇట్లా పైకి వస్తుంది. ఇప్పుడు మొత్తం ఇలాగే వేయించుకున్నాం. ఓకే, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అని ఇప్పుడు ఏం చేద్దాం, ఈ పల్లీలు, కాజు, కరివేపాకు ఆయిల్లో వేయించుకుందాం. ఇప్పుడు ఇట్లా వేయించుకుందాం. ఇది ఒక నిమిషం ఇట్లా వేయించుకుందాం. ఓకే, వేగిపోయింది. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాం, కాజు వేయించుకుందాం. కాజు ఆప్షన్ నాన్న, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. పిల్లలు తింటారు మంచిగా. కాజు వేస్తే పిల్లలు బాగా ఇష్టపడతారు. ఇవి వేయించుకుందాం ఒక నిమిషం. ఈ కాజు కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాం, కరివేపాకు వేయించుకుందాం.
ఏందా?
కరివేపాకు తీసేసుకుందాం. వేయించుకున్న పప్పు బౌల్ వేసేసుకున్నాము.
ఇప్పుడు కరివేపాకు, కాజు, పల్లీలు ఇవి వేసేసి కారం పొడి, ఉప్పు, చాటు మసాలా, మిరియాల పొడి, జీరా పొడి ఇవి వేసేసుకున్నాను. మీరు క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేను ఒక కప్పు తీసుకున్నా. ఇవన్నీ వేసేస్తాను. అంటే ఈ కొలతలతోనే వేస్తున్నాను. ఇదంతా కలిపేసుకో. ఇలా మొత్తం కలిపేసుకో. అంతేనా? చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాన్న, పిల్లలు అప్పుడప్పుడు ఇష్టంగా తింటారు. స్నాక్స్ మాదిరి సూపర్ ఉంటాయి నాన్న. మీరు కూడా ఒకసారి చూడండి, చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు నాన్న.